Prabhatha devotional, please subscribe. సాధారణంగా ప్రతి ఇళ్లలో కూడా ఒక ప్రత్యేక పూజగదిని నిర్మించుకుని ఆ పూజగదిలో అందంగా చిత్రపటాలన్నీ పెట్టుకుని అలాగే ఆయా మూర్తుల విగ్రహాలను కూడా పెట్టుకుని పూజించుకుంటూ ఉంటారు. అయితే పూజ గదికి కొన్ని ప్రత్యేకతలున్నాయా? పూజగది తలుపులు ఎప్పుడు మూసి ఉంచాలా? పూజగది తలుపులను ఎప్పుడు తెరవాలి? పూజానంతరం ఎలా ఉంచాలి పూజగది తలుపులు? ఇవన్నీ కూడా ఇప్పుడు చూద్దాం. చాలామంది ఇళ్లలో అయితే ప్రత్యేకంగా పూజగది ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు, మనకు తెలుసు. అయితే పూజగది కర్టెన్ కానీ తలుపులను కానీ రాత్రిపూట తప్పకుండా మూసేయాలా అంటే మూసేస్తేనే మంచిదని చెప్తున్నారు. అయితే హిందువులు పూజల ద్వారా కూడా దేవుళ్ళ పట్ల భక్తిని కానీ కృతజ్ఞతను కానీ వ్యక్తం చేస్తూ ఉంటారు. మరి జీవిత సమస్యలకు పరిష్కారాలను చూపమని ఆ దేవదేవుణ్ణి కోరుకుంటూ ఉంటారు. క్రమం తప్పకుండా పూజలు చేస్తూ నిర్దిష్ట ఆచారాలను పాటించడం వల్ల అన్ని సమస్యలు తొలగిపోయి ఆనందం లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. ఇందుకు ఇంట్లో ప్రత్యేకంగా ఒక పూజగది కూడా ఏర్పాటు చేసుకుని పూజిస్తూ ఉంటారు, మనకు తెలుసు. అయితే పూజగది కర్టెన్ను రాత్రిపూట తప్పకుండా మూసివేయాలట. ఇలా చేయడం ద్వారా దేవుడి పట్ల గౌరవం చూపించినట్లుగా అవుతుందట. అంతేకాదు, దేవతలకు కూడా విశ్రాంతి అవసరమనే నమ్మకంతోనే పూజా గది పరదాను మూసివేయాలట. చాలామంది పూజా గది లేదా ఇంట్లో దేవుడి గుడిని నిర్మిస్తారు. పూజ కోసం ప్రత్యేక స్థలంగా నిలిచి దీనిని పవిత్రంగా ఉంచుకుంటూ ఉంటారు. ఇందుకు కొన్ని నియమాలు కూడా పాటిస్తారు. ఈ పూజా మందిరం వాస్తు శాస్త్ర సూత్రాలకు అనుగుణంగా ఈశాన్య దిశకు ఎదురుగా ఉండాలని వాస్తు శాస్త్ర నిపుణులు కూడా చెప్తూ ఉంటారు. ఈ దిశను శుభప్రదంగా సానుకూల శక్తి ప్రవాహానికి అనుకూలమైనదిగా కూడా భావిస్తారు. అయితే ఇంట్లో ఉన్న పూజగది ఎత్తు కూడా చాలా ముఖ్యమైనదన్నమాట. దేవతలు పైన నిలబడి ఉన్నట్లు అనిపించేలా ఈ పూజగదిని నిర్మించకూడదట. అలాగే పూజను చాలా ఈజీ మార్గాల్లో చేసే స్థాయిలో నేలకు కొంచెం పైనే ఉంచాలట. కావాలనుకుంటే పూజా మందిరాన్ని గోడపై అమర్చుకోవచ్చు. అది ఎంత చిన్నగా ఉన్నా సరే నిత్య పూజలు చేయడం అత్యంత ప్రధానం అని చెప్తూ ఉంటారు. దేవతలకు అభిషేకం చేయాలట. రోజు నైవేద్యాలు సమర్పించాలి. ఇవి భక్తిని ప్రదర్శించడానికి, పూజ మందిరం స్వచ్ఛతను కాపాడుకోవడానికి చాలా అవసరం అని చెప్తున్నారు పండితులు, జ్యోతిష్యులు. ఇక పూజగదికున్న తలుపులు కానీ కర్టెన్లు కానీ పూజగదికి అలంకరణలుగా మాత్రమే చూడొద్దంటున్నారు. ఇది ఒక తలంపును ప్రతిబింబిస్తుంది. భక్తులు, దేవతలు విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా భావిస్తూ వారికి బాహ్య చూపుల నుంచి రక్షణ కల్పించడానికి రాత్రిపూట ఈ పరదాను లేదా తలుపుల్ని మూసివేయాలి. రాత్రి మనం ప్రైవసీని ఎలా కోరుకుంటామో దేవతలు కూడా అలాంటి ప్రైవసీని కోరుకుంటారని నమ్మకం అట. అందుకే పూజగది పరదా మూసివేయడం అనేది గౌరవప్రదమైనటువంటి చర్య అని చెప్తూ ఉంటారు. అలానే పూజగదికి సమీపంలో గోమూత్రం, గంగాజలం ఉంచాలట. రాత్రిపూట ఆలయాన్ని మూసివేయడం అనేది ఇంటి దేవాలయాలకే పరిమితం కాకుండా పెద్ద ప్రధాన దేవాలయాల్లో కూడా పాటిస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. ఆ సాంప్రదాయం ద్వారా దేవతల విశ్రాంతి కోసం సమయాన్ని కేటాయించినట్లు అవుతుందని మనం గ్రహించాలి. తప్పనిసరిగా రాత్రిపూట దేవుడి గది తలుపులైతే లేదా కర్టెన్లైనా క్లోజ్ చేసి ఉంచడమే మంచిదని చెప్తూ ఉన్నారు. Prabhatha devotional, please subscribe.